కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, అధికారులు గైడ్ లైన్స్ ఉన్నాయి, చట్టం చెప్తుంది, రాజ్యాంగం చెప్తుంది. ఇంకేంటంటే ఇది? అక్రమ చర్చిల నిర్మాణం ఆపేంత వరకు కూడా ఈ పోరాటం బయట పెట్టకపోదు. దానికి సాక్ష్యం ఇదే. తీవ్రమైన ఒత్తిడి, దాడులు, కేసుల భయం, ఇంకేదో ఇంకేదో. నర్సాపురం, భీమవరం, ఉండి తనకి చంపేయండి, మమ్మల్ని చంపేయండి, ఇంకా చట్ట ప్రకారంగా పోరాడకూడదు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. హిందుత్వం కోసం పని చేయట్లేదు, పని చేయట్లేదు, పని చేయట్లేదు. మరి పని చేసేవారి గురించి? హిందుత్వం గురించి పోరాటలేదు, పోరాటలేదు, పోరాటలేదు. మరి పోరాడే వాళ్ళ గురించి? హిందుత్వం గురించి పట్టించుకోవట్లేదు సెక్యులర్ హిందువులు. మరి హిందుత్వానికి కోసం, హిందూ ధర్మం కోసం, దేశ రక్షణ కోసం ప్రాణం పెట్టి పోరాడే వారి పరిస్థితి ఏమిటి? వారికి మీరు అందించే సహాయం ఏమిటి అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలుగువారి అందరికీ తెలిసినటువంటి ఒక విషయం, దేశవ్యాప్తంగా సంచలనం లేపినటువంటి ఒక విషయం గురించి ఈరోజు మాట్లాడబోతున్నాను. ఆ విషయం ఏంటంటే, ఒకసారి ఇది చూడండి. చర్చిలపై సర్కారు కన్ను. అసలు ఈ పదం ఎందుకు వాడవలసి వచ్చింది? ఏ చర్చిలపై సర్కారు కన్ను వేసింది? దీని వెనుకున్నటువంటి ఏంటి? గత 2 రోజులుగా అన్ని వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం ఏంటో తెలుసు కదా. అక్రమ చర్చిలు ఎన్ని ఉన్నాయో అన్నిటి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందిగా పంచాయతీరాజ్ శాఖ వారు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాలకి సంబంధించిన అన్ని పంచాయతీలకి పంపించినటువంటి లెటర్ ఇది. ఎంత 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 ప్రభావవంతమైన పనో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మన స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వారు పరిపాలించి మనల్ని వదిలి వెళ్ళిన తర్వాత, వాళ్ళని తరిమి కొట్టేలా చేసిన తర్వాత ఇంత పెద్ద విషయం జరిగిందా? అసలు ఏం జరిగింది? దీనికి గల కారణం ఏమిటి? ఈ చేసిన వ్యక్తి ఎవరో Prasanna Kumar. అసలు ఇంత పెద్ద విషయం చేసినటువంటి, ఇంత పెద్ద పోరాటం చేసినటువంటి వ్యక్తి గత 5 సంవత్సరాలుగా తన జీవితాన్ని పణంగా పెట్టి పోరాడి సమాచారాన్ని సేకరించి ఈరోజు ఇంత పెద్ద ఆదేశాలు జారీ చేసేలాగా దేశవ్యాప్తమైన సంచలనం రేపెత్తించినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? Prasanna Kumar. ఈ Prasanna Kumar అనే వ్యక్తి ఎవరో తెలుసా? స్వయాన నా స్నేహితుడు. ఈయన ఎంతో కాలంగా మన కృష్ణధర్మ రక్షణతో పనిచేస్తున్నారు. హిందూ ధర్మానికి ఎక్కడ ఏది హాని జరిగినా కూడా తన వంతుగా చట్ట ప్రకారంగా చేయాల్సిన పనంతా చేస్తున్నాడు. అసలు ఈ కేసు గురించి ముందుగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. అండి పేపర్ స్టేట్మెంట్ అంటే చర్చిలపై సర్కారీ కన్ను, రాష్ట్ర వ్యాప్తంగా అనుమతుల పరిశీలన, లేని వాటిపై చర్యలు, పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు.
ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి చర్చికి పరిమితులు ఉన్నాయా లేవా? ఈ క్రిస్టియన్స్ ఏదైతే అక్రమంగా నిర్మిస్తున్నటువంటి చర్చిలు ఏవైతే ఉన్నాయో వాటికి పర్మిషన్ ఉన్నాయా లేవా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 26 జిల్లాల పంచాయతీలకి పంపించారు. పంచాయతీ రాజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. అసలు ఇంత పెద్ద నిర్ణయం, ఒక సింపుల్ లాజిక్ మీకు చెప్పాలంటే ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు వచ్చిందో అసలు ఈ ఆదేశాలు ఏంటో ఒకసారి మీకు చదివి వినిపిస్తా. అదేమిటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, కమిషనర్ వారి కార్యాలయము, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, తాడేపల్లి, గుంటూరు జిల్లా. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశం ఏంటంటే, ఈ మెమో నెంబర్ వచ్చేసి 2712164. ఈ నెంబర్తో ఇది 10/2/2025లో ఆదేశాలు జారీ చేసిందండి. కానీ ఈ ఆదేశాల వెనుక 5 సంవత్సరాల కృషి ఉంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఏం ఆదేశాలు చేశారంటే, పైన సూచించినటువంటి విషయాలపై శ్రీ Prasanna Kumar గారు ఏదైతే దరఖాస్తు పెట్టారో, ఏదైతే కంప్లైంట్ పెట్టారో దాని మీద చర్యలు తీసుకోండి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పైన సూచించినటువంటి విషయాలకి అన్ని జిల్లా పంచాయతీ అధికారుల ధ్యాసను ఆహ్వానించుట మైనది, సూచికను జతపరచడమైనది. మేరకు Prasanna Kumar గారు దరఖాస్తు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 26 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి అన్ని పంచాయతీల్లో ఉన్నటువంటి క్రైస్తవ చర్చులకు కలెక్టర్ వారి అనుమతులు ఉన్నవి లేనివి సమగ్ర విచారణ జరిపి అనుమతులు లేకుండా నిర్మిస్తున్న క్రైస్తవ చర్చులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. కావున సదరు దరఖాస్తుదారుడు రాష్ట్రంలోని జిల్లా పంచాయతీ అధికారులకు పంపుతూ సదరు అంశంపై విచారణ చేపట్టి ప్రస్తుత నియమాలకు లోబడి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతమైనది. ఇది కమిషనర్ వారి కార్యాలయం నుంచి వెళ్ళిందండి ఇది ఈ ఆదేశాలు. అయితే ఈ ఆదేశాలు ఒక రాష్ట్రంలో, అది కూడా ఆంధ్రప్రదేశ్ లాంటి క్రైస్తవ పీడితలోను మత మార్పిడి ముఠాలు ఇష్టానుసారంగా పేటరేగిపోతున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో ఇలాంటి ఒక ఆదేశాలు వస్తాయని ఎవరైనా ఊహించారా? అసలు కల్లోనైనా ఊహించారా? కానీ చేసి చూపించాడు మా Prasanna Kumar, చేసి చూపించాడు. ఇప్పుడు అతను పెట్టినటువంటి కంప్లైంట్ ఏంటో ఒక్కసారి చూడండి. ఎందుకు ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే, తీవ్రమైన ఒత్తిడి, దాడులు, కేసులు భయం, ఇంకేదో ఇంకేదో అతన్ని మానసిక స్థిరత్వం కోల్పోయి అతని యొక్క ఆర్థికం మీద, అతని ఉద్యోగం మీద, అతని భవిష్యత్తు మీద, అతని ధైర్యం మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఇది ఎంత దారుణం అంటే, ఇంత పెద్ద ఆదేశాలు వచ్చినాయి కాబట్టి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి, అవసరమైతే పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద మిషనరీలు, పెద్ద పెద్ద పాస్టర్లు అందరూ కూడా మన వాడి మీద పడిపోతున్నారండి. ఎంత దారుణం! ఇప్పటి వరకు కూడా మన వాడు పూర్తి వివరాలు చెప్పకుండా ఉంచాలి అని చెప్పి మేము ఇంతకాలం ఎందుకు దాసామో ఇందుకే.
ఈ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తేనండి. ఈ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి పేరు Prasanna Kumar. ఈయన పాలకొల్లులో పుట్టినప్పటికీ కొన్ని సెక్యూరిటీ కారణాల వల్ల, ఎందుకంటే ఇంత పెద్ద ఉద్యమం చేస్తున్నాడు కాబట్టి పక్క రాష్ట్రంలో ఒక పట్టణానికి పంపించడం జరిగింది. ఎందుకంటే ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠాలు వాళ్ళకి ఆర్థిక బలం, అండబలం, రాజకీయ బలంతో అతన్ని ఏమైనా చేస్తారని భయం. అతను మాత్రం ధైర్యంగానే ఉన్నాడు. మీ ధైర్యానికి నిజంగా చాలా సంతోషం Prasanna Kumar. నాతో ఎంతకాలం నుంచో నువ్వు ఉన్నావు. ఎందుకంటే ఇలాంటి ఒక పరిస్థితుల్లో కూడా నువ్వు చూపిస్తున్నటువంటి ధైర్యం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. నీకు ఖచ్చితంగా యావత్ కృష్ణధర్మ రక్షణతో పాటు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ, ముఖ్యంగా మన తెలుగు హిందువులందరూ మీకు ఖచ్చితంగా రుణపడి ఉంటారు. ఇక ఈ Prasanna Kumar గారు పెట్టినటువంటి, మా మిత్రుడు Prasanna Kumar పెట్టినటువంటి కంప్లైంట్ ఏంటంటే, కమిషనర్ వారు పంచాయతీరాజ్ శాఖ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్. అయితే దీనికి ఏం రాశారంటే, విషయం అనుమతి లేని ప్రార్థనా మందిరాలు చర్చిలపై గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం, ఆచంట నియోజకవర్గాల్లోని అన్ని మండలాల పరిధుల్లోని చర్చిలు ఎన్ని ఉన్నాయి, వాటన్నిటికీ పర్మిషన్లు ఉన్నాయా లేవా, ఏ వీధిలో ఎన్నున్నాయి, వీటన్నిటికీ కూడా సమగ్రమైనటువంటి మాకు సమాచారం కావాలి. దానికి అన్నిటికీ అనుమతులు ఉన్నాయా లేవా, అసలు అనుమతులు లేకుండా ఎందుకు ఉంది, వీటి మీద మీరు సమాచార హక్కు చట్టం ప్రకారంగా మాకు రావాల్సినటువంటి ఆ సమాచారాన్ని ఇప్పించండి అని కోరడమైంది. దాంతోపాటు అలాగే క్రైస్తవం, ఇస్లాం వంటి అన్యమత స్వీకరణకి షెడ్యూల్ క్యాస్ట్ వారు రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ వదులుకొని బీసీసీగా క్రైస్తవులుగా సర్టిఫికెట్ తీసుకోవాలని, అలా చేయకపోతే రిజర్వేషన్ లక్ష్యాలకు సామాజిక విలువలకు విరుద్ధం కలుగుతుంది. ఇందులో న్యాయబద్ధంగా కదండి, చట్టబద్ధంగా కదా, రాజ్యాంగబద్ధంగానే కదా ఈయన అడిగారు. రాజ్యాంగం విరుద్ధంగా ఏమైనా చెప్పారా? కలెక్టర్ పర్మిషన్ లేనిదే ఏ ఒక్క ప్రార్థనా మందిరం కట్టకూడదు. చర్చికి ఖచ్చితంగా నో అబ్జెక్షన్ లెటర్ ఉండాలి. అసలు ఆ చర్చి కట్టడానికి అక్కడ ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు, ఎంతమందికి బీసీసీ ఉంది? ఇదండి పరిస్థితి. చట్ట ప్రకారమే కదా వెళ్ళాడు, రాజ్యాంగ ప్రకారమే కదా వెళ్ళాడు, ధర్మ ప్రకారమే కదా వెళ్ళాడు, లీగల్గానే కదా వెళ్ళాడు. ఏమైనా తప్పు చేశాడా చెప్పండి, మీరు అర్థం చేసుకోండి. ఇతని మీద దాడి, ఇంకా చంపేయండి, మమ్మల్ని చంపేయండి. ఇంకా చట్ట ప్రకారంగా పోరాడకూడదు, న్యాయస్థానాలు లేవు, అధికారులు లేరు. ఇంకా మీ ఇష్ట ప్రకారంగా అక్రమ చర్చిల నిర్మాణాలు చేసేసి, అక్రమంగా రిజర్వేషన్లు వాడేసుకొని, ఇంకా కలకపుల్పం చేసేసి దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం చేస్తుంటే, ఈ విదేశాల నుండి వస్తున్నటువంటి డబ్బులంతా కూడా ఇక్కడ మత మార్పుల కోసం, దేశాన్ని భ్రష్టు పట్టించడం కోసం వాడుతుంటే, చట్ట ప్రకారంగా కలెక్టర్ గారు అనుమతి ఉందా లేదా? అక్కడ అక్రమ చర్చి నిర్మాణం, అక్రమ ప్రార్థన నిర్మాణం కడుతున్నారు, అది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ స్థలము, లేకుంటే అతను చట్టాన్ని మోసం చేస్తున్నాడు, అధికారుల్ని తప్పుదారి పట్టిస్తున్నాడు, కలెక్టర్ గారిని అవమానిస్తున్నాడు, రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు. ఇతను ఇంత అరాచకాలు చేస్తుంటే ఎందుకయ్యా ప్రశ్నించట్లేదు? వీటన్నిటి మీద చర్యలు తీసుకోండి అని అడగడం తప్పయ్యా? తప్ప. దానికోసమే ప్రసన్న కుమార్ని చంపేస్తారా? దాడులు చేస్తారా? హెచ్చరికలు చేస్తారా? ఇంకా చంపేయండి మమ్మల్ని. ఈ పోరాటాలు చేయడమే కష్టం. బయట పడితే ఒక బాధ, పడకపోతే ఇంకో బాధ. ఏంటండి ఇది? ఇంకా మేము భారతదేశంలో ఉంటున్నామా లేకపోతే ఇంకెక్కడైనా ఉంటున్నామా? నువ్వు నిజంగానే బైబిల్ నమ్మేవాడివి, నువ్వు నిజంగానే క్రైస్తవుడివి అంటే నువ్వు బైబిల్ని, క్రైస్తవ మతాన్ని మోసం చేయకుండా బీసీసీ తీసుకో. నిజంగానే నేను చట్ట ప్రకారంగా కూడా క్రైస్తవుణ్ణి అని నిరూపించుకో. ఎందుకు హిందూ సర్టిఫికెట్ మీద నువ్వు బతకవలసి వస్తుంది? అంత దొంగతనం, అంత హేయమైన బుద్ధి తక్కువ పని రిజర్వేషన్ నువ్వు ఎందుకు అనిపిస్తున్నావు? నువ్వు నిజంగానే దేవుణ్ణి నమ్మేవాడు అయితే నీలాగే అదే కులంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సోదరులు ఎంతో మంది అన్నం లేక ఇబ్బంది పడుతూ ఉద్యోగాలు దొరక బాధపడుతున్నటువంటి వ్యక్తులందరినీ, నిజమైన హిందూ ఎస్సీ ఎస్టీలందరినీ వెన్నుపోటు పొడిచి వాళ్ళ ఒక రిజర్వేషన్ నువ్వు అనుభవిస్తావా? నువ్వు పాస్టర్గా కోట్లు కోట్లు సంపాదించి 50 కోట్లు చర్చి కట్టినోడు కూడా ఇంకా హిందువుగానే ఉంటున్నాడంటే ఇది ఎక్కడ దారుణం అండి? ఇది ఎక్కడ దారుణం? అడగడం తప్ప. నువ్వు అనిపిస్తున్నావు, నీ కొడుకు అనిపిస్తున్నాడు, నీ మనోడు అనిపిస్తున్నాడు, ఇంకా నీకు హిందూ సర్టిఫికెట్ కావాలి, మీరు మాత్రం క్రైస్తవ మతం. ఇది ఎక్కడ దారుణం అండి? రాజ్యాంగాన్ని మోసం చేసినట్టు కదా ఇది, నిజమైన హక్కుదారులు మోసం చేసినట్టు కదా. అది అడగడం తప్ప, దాన్ని ప్రశ్నించడం తప్ప, దాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లడం తప్ప, సంవత్సరాల పాటు న్యాయం కోసం పోరాటం మేము చేసిన తప్ప. చెప్పండి, చెప్పండి సోదరులారా. కోర్టుల ఆర్డర్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, అధికారులు గైడ్ లైన్స్ ఉన్నాయి, చట్టం చెప్తుంది, రాజ్యాంగం చెప్తుంది. ఇంకేంటండి ఇది? ఎంత ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారు, ఎంత సామాజికంగా ఇబ్బంది పెడుతున్నారు, దాడులు చేస్తున్నారు. దయచేసి ఈ Prasanna Kumar నా మిత్రుడికి మీరు అందరూ సాయం అందించాలి. ఆయన అకౌంటే డైరెక్ట్, ఆయన అకౌంటే నేను, ఆయన బ్యాంక్ అకౌంటే నేను ప్లే చేస్తున్నా. మీరు ఖచ్చితంగా సహాయం అందించి నిలబడాలి. ఎందుకంటే ఇది ఈ పోరాటంతో ఆగేది కాదండి. దీని వెనక కొన్ని వేల కోట్ల రూపాయలు అధిపతులైనటువంటి పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు. ఆ విషయం అందరికీ తెలుసు. పెద్ద పెద్ద మిషనరీలు దీని వెనక పనిచేస్తున్నాయి. వాళ్ళందరితో పోరాటం సాధ్యమవుతుందా? సంవత్సరంన్నర క్రితమే బయట పెట్టి ఆర్థిక సపోర్ట్ అడుగుదామని చెప్పి అడిగాను నేను. కానీ తను ఒప్పుకోలే. నా ధర్మం కోసం నేను పనిచేస్తున్నాను, నేను నలిగిపోతే నలిగిపోయాను అన్నాడు. ఇప్పుడు కూడా బయట పెట్టకపోతే అతను ఏం చేస్తారని భయం వేస్తుంది. ఇలాంటి వ్యక్తులు మనకు కావాలండి, ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే దీని మీద హైకోర్టుకి, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి న్యాయం జరిగేలాగా ఖచ్చితంగా చేయవలసిన బాధ్యత ఉంది. దీన్ని ఇక్కడితో విడిచిపెట్టే అవకాశం లేదు. ఇప్పుడు రాష్ట్రవ్యాప్తమైన సంచలనం, దేశవ్యాప్తమైన సంచలనం అయ్యింది. ఆర్డర్స్ తీసుకొచ్చాం పంచాయతీ రాజ్ శాఖ నుంచి. త్వరలో ప్రతి అక్రమ నిర్మాణాన్ని కూలగొట్టాలి. ప్రతి అక్రమంగా వాడుతున్నటువంటి రిజర్వేషన్ వాడుతున్నటువంటి బీసీసీ కాకుండా ఎస్సీ ఎస్టీఏ మతం మారి కూడా వాడుతున్నటువంటి అందరు రిజర్వేషన్లు లాక్కోవాలి.
నిజమైన హక్కుదారులకు ఇవ్వాలి, నిజమైన ప్రభుత్వ ఆస్తిని రక్షించాలి, నిజంగా గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఈ అక్రమ మత మార్పిడి ముఠాల్ని అరికట్టాలి అనేది మా ప్రయత్నం. మేము ఏదైనా కూడా అయ్యే వరకు చెప్పం. ఈ రోజు Prasanna Kumar ఇంత వైరల్ అవుతుంది, అతనికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి బయట పెట్టాల్సి వచ్చింది. లేకుంటే కనీసం 100 అక్రమ చర్చిల నిర్మాణం ఆపేంత వరకు కూడా ఈ పోరాటం బయట పెట్టకపోదు. దానికి సాక్ష్యం ఇదే, ఇదే దానికి సాక్ష్యం. ఇదేంటో తెలుసండి? సుప్రీంకోర్టులో, హైకోర్టులో కాదండి, హైకోర్టులో కాదు, సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టులో మన హిందూ దేవాలయాలు మన హిందువులకే దక్కాలి, హిందువులే నిర్వహించుకుంటారు. శ్రీశైలం, భద్రాద్రి, యాదాద్రి, అమ్మవారి గుడి విజయవాడ, లేదా తిరుపతి వెంకన్న స్వామి గుడి, ఇంకా ఎన్ని దేవాలయాలు ఉన్నాయో అన్ని దేవాలయాలు దేశవ్యాప్తంగా హిందువులకే ఒప్పచెప్పాలి, హిందువులే నిర్వహించుకుంటారు. మాకు ప్రభుత్వ అజమాయిషి వద్దు. ఎందుకంటే ప్రభుత్వంలో ఒక కేటగిరీ ప్రకారంగా ఈవోలుగా నియమిస్తున్నారే కానీ వాళ్ళకు ఒక సాంప్రదాయం తెలియట్లా, ఒక పద్ధతి తెలియట్లా. వాళ్ళు చేసేటువంటి ఘోరాల ద్వారా ప్రభుత్వానికే కాదు చెడ్డ పేరు, హిందూ సమాజాన్ని కూడా ఎంతో నష్టపోతుంది. దేవాలయాలకు భక్తులు దూరం అయిపోతున్నారు, ఆచార సాంప్రదాయాలు దెబ్బతింటున్నాయి, హిందువులు మతం మారే ప్రమాదం ఏర్పడుతుంది. మా దేవాలయానికి మేము వెళ్తా కూడా లక్షలు వేలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, మాకు వద్దు అని చెప్పి నేనే సుప్రీంకోర్టులో వేసామండి. సుప్రీంకోర్టులో పోరాడుతున్నాం మేము. ఇది కనుక ఆ భగవంతుడి దయతో ఇది కూడా బయట పెట్టవలసిన అవసరం లేదు. ఇప్పుడు దీని వెనక చాలా మంది సపోర్ట్ అందిస్తున్నారు మాకు, చాలా మంది మద్దతుగా ఉన్నారు, ఎంతో మంది వాళ్ళ శ్రమ చూపిస్తున్నారు. నన్ను ముందు పెట్టి వీళ్ళందరూ నా వెనకుండి పని చేపిస్తున్నారు. ఒక్కొక్కరు కూడా ముసలి వాళ్ళు, వయసు అయిన వాళ్ళు, వాళ్ళు వచ్చే పెన్షన్ డబ్బులతో దీన్ని నడిపిస్తున్నారు. వాళ్ళ కసి, వాళ్ళ ఆందోళన ఎలా తెలుస్తుంది మీకు? ఎలా తెలుస్తుంది? రేపో మాపో ఇది కనుక సుప్రీంకోర్టు మనకు అనుకూలమైన తీర్పు వస్తే నా వెనక ఉండి నడిపించినటువంటి వాళ్ళందరూ కూడా హీరోలు అవుతారు, హిందూ సమాజంలో హీరోలు అవుతారు, నో డౌట్. ఈ రోజు వాళ్ళు సామాన్యులే కావచ్చు, రేపొద్దున హీరోలు అవుతారు, ఖచ్చితంగా అవుతారు. అది కూడా బయట పెట్టే పూర్తి వివరాలు బయట పెట్టే రోజు వస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూడండి. ఇంత కష్టపడుతున్న మమ్మల్ని ప్రోత్సహించకపోగా, ఆర్థికంగా ఎంకరేజ్ చేయకపోగా ఇంకా దాడులు చేస్తాం, తిడతాం, చంపుతాం, మతోన్మాదులు, మత ఉగ్రవాదులు అన్నట్టు మమ్మల్ని క్రియేట్ చేస్తారండి. తప్పు చేసిన వాడిని కదా కొట్టాలి, చట్ట వ్యతిరేకమైన పనులు చేసిన వాడిని కదా కొట్టాలి, అక్రమంగా దొబ్బు తింటున్న వాడిని కదా కొట్టాలి. దయచేసి అర్థం చేసుకోండి. ఈ Prasanna Kumar అనే నా మిత్రుడికి ఖచ్చితంగా మీ సపోర్ట్ అవసరం. మనందరం కలిసి పోరాడదాం. ఆర్థికంగా సపోర్ట్ అందించండి, కృష్ణ ధర్మ రక్షణ వైపు నిలబడండి. ఈ విషయంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ ఏకతాటిపైకి రావాలి, మాకు మద్దతుగా నిలబడాలి. ఎందుకంటే ఇది న్యాయ పోరాటం. హైకోర్టు, సుప్రీంకోర్టు స్థాయికి వెళ్తాం. నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి దీన్ని తీసుకెళ్తాం.
అలాగే Pawan Kalyan గారి దృష్టికి దీన్ని ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఆయన మాకు మద్దతుగా ఉంటాడు అని మేము నమ్ముతున్నాం. అలాగే యువ నాయకుడు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాం. దీన్ని ఖచ్చితంగా హిందూ సమాజానికి, భారతదేశానికి, రాజ్యాంగానికి జరుగుతున్నటువంటి అన్యాయంగా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాం. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి, మా ప్రియతమ నాయకుడు ఎవరైతే అమిత్ షా గారికి, నరేంద్ర మోదీ గారికి, అలాగే జేపీ నడ్డా గారికి అందరికీ కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. కూడా మేము తీసుకెళ్ళిన విషయం మీకు తెలుసు. అన్నీ కూడా సాక్ష్యాధారాలతో మేము పెట్టుకున్నాం. అవన్నీ కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో మనకి ఇవన్నీ కోర్టు తీర్పులు, అలాగే ప్రభుత్వాల నుంచి సరైన గైడెన్స్, ఆదేశాలు వస్తాయని చెప్పి మనం ఆశిద్దాం. ఒక పక్క ధర్మ పోరాటం, ఇంకో పక్క న్యాయ పోరాటం ఖచ్చితంగా మనం చేస్తూనే ఉన్నాం. మన వాడు అనుకున్నవాడు ఖచ్చితంగా న్యాయం చేసి తీరుతాం. దానికోసం సుప్రీంకోర్టు మెట్లు ఎక్కడానికైనా, ఢిల్లీ గడప తొక్కడానికైనా కృష్ణ ధర్మ రక్షణ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. స్వస్తి.